హైదరాబాద్ మీర్పేటలో భార్యను చంపిన భర్త కిరాతకంలో కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. మాధవిని అత్యంత జుగుప్సాకరంగా గురుమూర్తి చంపాడనే విషయం అందరికీ తెలుసు. కానీ గురుమూర్తి ఒక్కడే ఈ దారుణ హత్య చేయలేదని భావిస్తున్నారు పోలీసులు. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం Breaking News లో చూస్తున్నాం. మీర్పేట మాధవి హత్య కేసులో మరొక ట్విస్ట్ కనిపిస్తోంది. మాధవి హత్య కేసులో భర్త గురుమూర్తి మాత్రమే కాకుండా మరికొందరి ప్రమేయం కూడా ఉన్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్నాడు గురుమూర్తి. గురుమూర్తికి సహకరించిన వారి వివరాలను సేకరించే పనిలో ఉన్నారు పోలీసులు. అవసరమైతే గురుమూర్తికి పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా చేస్తామంటున్నారు పోలీసులు. హైదరాబాద్ మీర్పేటలో గృహిణి మాధవి హత్య ఎంత సంచలనం రేపిందో, ఎంత జుగుప్సాకరంగా భర్త గురుమూర్తి హత్య చేశాడో విని అంతా నిర్ఘాంతపోయారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఇంకా చాలా చాలా కొత్త విషయాలు బయటకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. భర్త కిరాతకంలో ఇంకా కొన్ని కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. మాధవిని అత్యంత జుగుప్సాకరంగా గురుమూర్తి చంపాడన్న విషయం మాత్రమే ఇప్పటివరకు ప్రపంచానికి తెలుసు. కానీ గురుమూర్తి ఒక్కడే ఈ దారుణ హత్య చేయలేదని పోలీసులు భావిస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాము. మీర్పేట్ మాధవి హత్య కేసులో మరొక ట్విస్ట్ కనిపిస్తోంది. మాధవి హత్యలో మరికొంతమంది ప్రమేయం కూడా ఉన్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్నాడు భర్త గురుమూర్తి. గురుమూర్తికి సహకరించిన వారు ఎవరు అన్న వివరాలను పోలీసులు సేకరించే పనిలో పడ్డారు. అవసరమైతే గురుమూర్తికి పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా నిర్వహిస్తామంటున్నారు పోలీసులు.